Health wealth and happiness షోకి స్వాగతం. ఈనాడు హ్యాపీనెస్ అనే సబ్జెక్ట్ మనతో చర్చించడానికి మనతో పాటు విజయభాస్కర్రావు గారు ఉన్నారు. విజయభాస్కర్రావు గారు అగ్రికల్చర్ సైంటిస్టు.
సార్ నమస్కారం సార్.
పిల్లలు అమెరికాలో సెటిల్ అయిపోయారు, తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదు,
పిల్లలకు తెలియదు, parents are
వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ మంచితనం, వాళ్ళ ఆనందం గురించి పట్టించుకోవట్లేదు.
సరే.
అవునా?
ఇప్పుడు ఒకటి ఏమైంది సార్ అంటే పిల్లలు చూ ఎస్ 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 సమాజానికి తల్లిదండ్రులే పునాదులు సార్.
అంటే దీన్ని దీన్ని మీరు అంగీకరిస్తున్నారా? నా ఈ విశ్లేషణ మీరు
రేపు ఇవాళ పిల్లల్ని మనం అనడానికి, సమాజం అనడానికి parenting అంటే అది పది సంవత్సరాల తరం కావచ్చు, ఇరవై సంవత్సరాల బ్యాక్ కావచ్చు, యాభై సంవత్సరాల తరం కావచ్చు.
అంటే అంటే
parenting అనేది చాలా ఇంపార్టెంట్ ఫర్ the society. ఇవాళ ఏంది, అరే వాడు అట్లా చేసిండు, వాడు తప్పు కాదు, వాడు ఇవాళ ఇంకా లోకసభలో చేసిండు అది కాదు, అది parenting సమాజము అనేది రెండు సైమల్టేనియస్గా మంచి దీంట్లో పోయినప్పుడే ఒక హ్యాపీనెస్ సమాజం ఏర్పడుతుంది.
అంటే సమాజంలో మనం కాంపిటీషన్ పక్కింటి వాడితోటి, చుట్టాల పిల్లలతోటి, చుట్టాలతోటి మనం కాంపిటీషన్లోకి రావటం, అంటే మనం హెల్తీ కాంపిటీషన్కి రావట్లా, ఒకడు కాంప్లిమెంటేషన్ కాంప్లిమెంటింగ్కి రావట్లా.
అవును, ఎస్, హెల్తీగా
అంటే ఒక వాడి ఒక వ్యక్తి తన పిల్లలకి చదువు చెప్పించడంలో ఇబ్బంది పడుతున్నాడు అన్నప్పుడు మనం అండగా నిలబడి దానికి అయ్యే ఖర్చు ఇబ్బంది నేను కూడా కొంచెం భాగస్వామ్యం వహిస్తాను అని చెప్పే మనస్తత్వంలోకి రావట్లా.
రావట్లేదు,
వాడి పిల్లోడితో పాటు నా పిల్లోడు కాంపిటీషన్కి వెళ్ళాలి అనే కోవలోనే ఆలోచిస్తున్నాం.
అంతే
అంటే ప్రతి మనిషి ఇంకో మనిషిని పోటీదారుడిగా చూస్తున్నాడు తప్ప సహజీవిగా ఈ భూమి మీద నాతో పాటు ఇతను కూడా ఉన్నాడు గుర్తి గుర్తించట్లేదు.
సార్. ఉన్నాడు అనేది చూడట్లే, గుర్తించ
మరి సమాజం ఆ వైపుకు వెళితే ఆనందం పెరుగుతుందంటారా?
తప్పకుండా సార్, తప్పకుండా.
అంటే సామూహిక సమాజం వైపుకి వెళ్తే,
సామూహిక సమాజము వ్యక్తి వ్యక్తిత్వంగా కూడా మనము మారాలి సార్. వ్యక్తి
సామూహిక సమాజంలోకి వెళ్తే సమాజంలో అందరి బాగోగుల గురించి అందరూ ఆలోచిస్తారు.
అందరూ ఆలోచించారు,
ఆలోచించినప్పుడు ఒత్తిడి తగ్గుతుంది.
ఒత్తిడి తగ్గుతుంది sir.
So దీన్ని కమ్యూనిటీ లివింగ్ అంటాం.
Community living is must.
దాన్ని మీరు అంగీకరిస్తున్నారా?
Yes sir. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే సార్, ఇప్పుడు
సో ఇప్పుడు చూడండి, మీరు విదేశీయుల దాడి, విదేశీ సంస్కృతి దాడి దగ్గర నుంచి బుద్ధుడు ప్రకటించిన సామూహిక సహజీవనం దాకా వచ్చేసారు మన చర్ మన చర్చలో.
సార్ నేను ఇంకొకటి ఎస్ ఎస్ సార్, ఒకటి నేనేమని చెప్తున్నా అంటే ఇది దాదాపు ఒక two hundred three hundred years Bhutan.
ఇది మంచి ప్రగతి.
ఇప్పుడు మనము ఇంకా బ్యాక్ వెళ్ళినప్పుడు భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్తున్నాడు, you should not have attachment for your actions అన్నాడు. అంటే ఇప్పుడు మనం పిల్లలను పెంచి అమెరికా పంపి వాడు వచ్చి నన్ను చూస్తలేడు అన్నప్పుడు అది మనము ఇవాళ భూటాన్ అనేది లేటెస్ట్గా ఉన్నది కాబట్టి దాన్ని చెప్పాను సార్. ఇంకా డీప్గా వెళ్తే the fundamental is in the Vedas. ఇప్పుడు భగవద్గీత అంటే Bhagavad is is a part of this Veda. వేదశాస్త్రం అనేది సార్ ఇది Written by ఋషి పరంపరాస్. వాళ్ళు ఎలా అంటే సార్ ప్రజ్ఞానిక్,
అంటే ఇప్పుడు
సో హ్యాపీ లైఫ్ మీరు అన్నారు కదా సార్, అంటే పీస్ అండ్
మన మనం ఇప్పుడు ఇక్కడ అన్వేషిస్తుంది
ఎస్ రైట్ సంతోషం.
సంత సంతోషం గురించి. మనం వేదాలలోకి, మత గ్రంథాల్లోకి, వీటిలోకి వెళ్ళట్లా.
అదే
ఎందుకని వెళ్ళట్లేదు అంటే వెళ్ళటానికి నాకు అభ్యంతరం లేదు, కానీ ఈ ఈ ప్రస్తుత ఎపిసోడ్లో వెళ్ళట్లా అందులోకి.
అదే నేను మత గ్రంథాలు కూడా sir, I I have to respect everything is good, perceptions are wrong.
కాదు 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 అంటే కాదు కాదు అందులోకి మనం వెళ్ళట్లేదు ఇప్పుడు.
అవును,
ఎందుకు వెళ్ళట్లేదు అంటే దాని వెరాసిటీని కానీ ఎందుకని నేను మాట్లాడట్లా.
okay sir, okay,
సైంటిఫిక్గా మనకు అవైలబుల్ డాక్యుమెంటేషన్, నేను నేను వేదాలని నో అంటలేదు, భగవద్గీతను నో అంటలేదు, దేన్ని ఎస్ అంటలా, దేన్ని నో అంటలా. మనం మనకున్న పరిధిలో మనిషి సంతోషంగా బతకాలంటే ఏం చేయాలి, ఇది మనం అన్వేషణలోకి వెళ్ళాం.
yes yes sir.
So సామూహిక సహజీవనం అనేది కొంతవరకు మనిషి సంతోషానికి సహకారిగా ఉంటుంది,
సాఫ్గా అంటే సహకార వ్యవస్థ లాగా ఉండాలి సార్, అంటే ఉండాలి ఈ ఫెసిలిటీస్ కానీ అందరికీ.
ఉండాలి. దీనివల్ల ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు వ్యవసాయ శాస్త్రవేత్త, ఎన్ని గ్రామాలలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు, వ్యవసాయ ఆధారిత విద్యా విధానం, వ్యవసాయ ఆధారిత జీవన విధానం సృష్టించడానికి అవకాశం ఉంది?
Sir, every village every village is a most potential for మనకి నాగరికతలకి మీకు తెలుసు సార్, నాగరికతలకు సమాజానికి తర్వాత నాగరికతలకు బేస్ అనేది గ్రామం, దానికి వ్యవసాయం అనేది ఇంకా బేస్. సో కాబట్టి ఎవ్రీ విలేజ్ విలేజ్ డెవలప్మెంట్తోనే it will have a strength and ఒక బలమైన పునాది ఏర్పడుతుంది దేశానికి, రైట్ ఫ్రమ్. సో మనం ఏం చేస్తున్నామంటే సార్, నేను we are not against for the industrial revolution. Industrial revolution అనేది ఒక మనకు చాలా అత్యవసరం అని చెప్తున్నాను. మొదటి ఇండస్ట్రియల్ రెవల్యూషన్లో జరిగినాయి కానీ రెండో ఇండస్ట్రీ చాలా అత్యవసరం మానవజాతికి.
మనం
కానీ గ్రామ స్థాయిలో గ్రామ వ్యవసాయము ఏదైతే బేస్ ఉందో దానిని నెగ్లెక్ట్ చేయడం జరిగింది అనేది ఒక ఇది మనము you should accept it
అదే అది అవసరమా అవసరం లేదా అనేది మనం చర్చించడం కన్నా అది జరిగిపోయింది.
sir. Happiness that is also one part.
అవును, ఇప్పుడు పారిశ్రామికీకరణ జరగటం వల్లనే ఊళ్ళ నుంచి ప్రజలు పట్టణాలకు వచ్చారు, పట్టణాలు అనేవి ఏర్పడటం జరిగింది పారిశ్రామికీకరణ వల్లనే.
వచ్చారు
అంటే ఒక లక్ష ఎకరాలలో కలిగే ఉత్పత్తి మారక ద్రవ్యం ప్రకారం రెండు ఎకరాలలో కలిగితే మారక ద్రవ్యం అంటే లక్ష ఎకరాల్లో గనక వరి పండిస్తే వరి మీద ఎకరానికి పదివేల రూపాయలు ఆదాయం వస్తే, ఖర్చులు అన్నీ పోవు, పదివేలు ఆదాయం వస్తే పదివేలు ఇంటూ లక్ష ఎంత అయింది?
అదే అంతే అంతే, you are right sir.
పదివేల లక్షలు అంటే వంద కోట్లు.
పది
లక్ష ఎకరాల్లో వంద కోట్ల ఆదాయం వస్తుంది, అంతే కదా.
అవును
అది ఒక ఇండస్ట్రీ పెట్టాడు అనుకోండి, ఓ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ పెట్టాడు అనుకోండి, ఒక పది ఎకరాల్లో పది ఎకరాలు పదిహేను ఎకరాల్లో పెట్టాడు అనుకోండి, ఆ వంద కోట్ల టర్న్ ఓవర్ చేయొచ్చు. ఆటోమొబైల్ ఇండస్ట్రీ పెట్టాడు అనుకోండి, వంద కోట్ల టర్న్ ఓవర్ చేయొచ్చు. అదే ఒక రెండు ఎకరాలలో IT firm పెట్టాడు అనుకోండి, ఎకరంలో
ప్రపంచాన్ని రూల్ చేయొచ్చు
ఈ వంద కోట్లు టర్న్ ఓవర్ చేయొచ్చు.
చేయొచ్చు
అంటే ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి ఏమవుతుందంటే తక్కువ స్థలంలో ఎక్కువ మారక ద్రవ్యాన్ని తీసుకొస్తుంది.
తీసుకొస్తుంది.
మారక ద్రవ్యం తేవటం ఎంత ఇంపార్టెంటో, ఈ మారక ద్రవ్యం తెచ్చేవాళ్ళు సంతోషం ఉందా? ఎంతమంది IT professionals ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఎందుకని?
అంటే ఇక్కడ ఏంటంటే సార్, జ్ఞానం లోపించడం సార్. వా జ్ఞానము అనేది లేకపోవడం అనేది ప్రధాన అంశం మనిషికి. What is our needs, what is our greeds, what where we are, మనం చేస్తున్న ఎంతవరకు కరెక్ట్ అనేది నిర్ణయించుకోలేకపోతున్నారు యాక్చువల్గా. ఇప్పుడు ఒక మూడు మొన్న నేను ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది sir, we should not take that. ఆయనకు ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ ప్రాపర్టీ ఉందంట, త్రీ ఫిఫ్టీ క్రోర్స్ డెబ్ట్స్ అయినాయి రీసెంట్గా, కమిటెడ్ ఏ సూసైడ్. ఇంకా ఆడ హండ్రెడ్ క్రోర్స్ ఉన్నది, ఆయన he came with empty hands. అంటే ఇక్కడ జరిగింది ఏంది, హ్యాపీనెస్ కోల్పోయిండు, నాకంటే మార్గాంతరం లేదు, ఇంకా నాకు ఆల్టర్నేట్ లేదు అనే స్థితికి వచ్చేస్తున్నాడు because of lack of a wisdom actually చెప్పాలంటే. ఎందుకంటే if that person అంత సంపత్తిని వృద్ధి చేసిన అతను కొంచెం తట్టుకొని నిలబడి త్రీ ఫిఫ్టీ క్రోర్స్ సాక్రిఫై అయ్యి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్తోని చేస్తే ఇంకో మళ్ళీ థౌజండ్ క్రోర్స్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంటుంది ఆయనకి. Because సో నేను అనేది అంటే సంతోషాన్ని కోల్పోవడం వల్ల కోల్పోతున్నాడు, దానికి సంతోషాన్ని కోల్పోతున్నాడు, కోల్పోవద్దు అనేది నా
మీరు ఇక్కడ మీరు ఇక్కడే అంటే ఇప్పుడు ఇక్కడ ఇట్లాంటి చోట మేము భగవద్గీత చాలా ఉపయోగపడుతుంది. ఎందుకని ఉపయోగపడుతుంది అంటే కర్మ చేయటమే నీ కార్యక్రమం, ప్రతిఫలం నీది కాదు అని చెప్తాడు కదా.
అదే అదే సార్
అక్కడ అది మైండ్లోకి ఎక్కితే, అంటే ఒక టార్గెట్ని ఒక ఫ్రూట్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే సంతోషం లభించదు.
అదే
నేను ఈ పని చేయాలి కాబట్టి చక్కగా పనిచేస్తున్నాను, నైపుణ్యతతో పనిచేస్తున్నాను, ఈ పనిలో మంచి పని చేస్తున్నాను అనే అభిప్రాయంలోకి వస్తే వ్యక్తిగతంగా సంతోషంగా ఉంటాడు, సంతోషంగా
అది సార్ వ్యక్తిగతంగా సామాజికంగా సంతోషంగా ఉంటుంది. మీరు ఇచ్చిన explanation two hundred percent correct sir.
సంతోషంగా ఉంటాడు.
Yes, this we have to quote a line ఇటాలిక్లో.
అంటే నా నాకు ఇది కావాలి అని పనిచేయటం వేరు, నేను చేసే పని నైపుణ్యతతో చేయాలి, మంచి పని చేయాలి, బాగా చేయాలి, నా పని గొప్పగా ఉండాలి అనే అభిప్రాయంలోకి వెళ్ళి నా పని మంచి ఫలితాలు ఇవ్వాలి అనే దాంట్లోకి వెళుతున్న కొద్దీ నైపుణ్యత పెరుగుద్ది, సంతోషం పెరుగుద్ది.
ఎస్, బాగా చేయాలి, బాగా చేయాలి, పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది.